శనివారం రోజున పెద్దపల్లి జిల్లాలోని గాయత్రి జూనియర్, డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జూనియర్ మరియు డిగ్రీ విద్యార్థులు పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధలతో రంగురంగుల పూలతో, పత్రులతో బతుకమ్మలు పేర్చడం జరిగింది. కళాశాల మైదానంలో బతుకమ్మలను పెట్టి నృత్యాలు చేయడం జరిగింది అని. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా గాయత్రి విద్యానికేతన్ చైర్మన్ అల్లంకి రజనీ శ్రీనివాస్ హాజరై గౌరమ్మకు పూజా కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులు ఆడి పాడడం జరిగింది. అల్లంకి రజనీ శ్రీనివాస్ బతుకమ్మ పండుగ గురించి మాట్లాడుతూ, ఈ ఉత్సవాలు మన తెలంగాణ ప్రాంతంలో ఒక ప్రత్యేకత ఉందని, ధనిక, పేద అని తేడా లేకుండా ఆడబిడ్డలు అందరూ పుట్టింటికి చేరి రంగురంగుల పూలతో అలంకరించి 9 రోజులు ఎంతో ఆర్భాటంగా భక్తిశ్రద్ధలతో జరుపుకునే పెద్ద పండుగ అని, మన వారసత్వం, సంస్కృతి, సాంప్రదాయాలు గుర్తు చేసుకుని ముందుతరాలకు ఈ సాంప్రదాయాలని అందించాలని వారికి తెలియజేసే గొప్ప పండుగ అని, పాటలు కోలాటాలతో పల్లెల నుంచి పట్నాల వరకు సామూహికంగా జరుపుకుని వన్నె తరగని గొప్ప పండుగను తెలియజేశారు. తదుపరి విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కళాశాల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ మరియు రజనీదేవి, ప్రిన్సిపాల్ జె రవీందర్ మరియు మహిళా ఉపాధ్యాయురాళ్లు పాల్గొన్నారు. మహిళా ఉపాధ్యాయురాళ్లు ప్రత్యేకంగా తయారు చేసిన బతుకమ్మ అందరినీ ఆకర్షించింది.
అందరికీ నమస్కారం. నా పేరు అక్షయ. గాయత్రి డిగ్రీ కాలేజ్ పీజీ కాలేజీలో చదువుతున్నాను. బతుకమ్మలు పోటీ పడి చేయడం చాలా బాగుంది. ఇక్కడ కాలేజీలో చాలా ఫ్రెండ్స్ తోటి ఆడడం కూడా చాలా బాగుంది. సార్లు ఎంకరేజింగ్, టీచర్స్ ఎంకరేజింగ్ వల్ల చాలా ఆనందంగా ఉంది. తోటి విద్యార్థులతోటి ప్రతి బతుకమ్మని పేర్వడంతో చాలా ఇంకా ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో అన్ని రకాల పువ్వులతోటి పేరవడం ఇంకా చాలా బాగుంది.
మన తెలంగాణ రాష్ట్ర పండుగ, ఆడపిల్లలందరికీ ఎంతో ఇష్టమైన పండగ, పూల పండగ, బతుకమ్మ పండగ. మన తెలంగాణకే చాలా ప్రత్యేకమైన పండగ. 9 రోజులు మహిళలంతా కూడా వివిధ రకాలైన పూలను ఏరి కూర్చి భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజిస్తూ అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోనే ఉండాలని గౌరీదేవిని వేడుకుంటూ చేసుకునే పండగ ఇది. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో మొదలై 9వ రోజు సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. మన తెలంగాణ జాతికి చాలా ప్రత్యేకమైన పండగ. ఆడపిల్లలంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూసే పండగ. ప్రతి ఒక్కరూ కూడా ధనిక పేద ఏది తేడా లేకుండా అందరూ కూడా చాలా సంతోషంగా చాలా ఆర్భాటంగా చేసుకునే పండగ ఇది. మన తెలంగాణకే తలమానికం. ప్రతి పండగలో కూడా పూజలను ఉపయోగిస్తారు. బట్ ఈ మన బతుకమ్మ పండగలో పూలనే పూజిస్తారు ప్రత్యేక శ్రద్ధలతో.
ఇంకా ఈరోజు మా గాయత్రి డిగ్రీ కాలేజీలో ముందస్తుగా ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలను నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో బతుకమ్మను వివిధ రకాలుగా అలంకరించి తీసుకొచ్చారు. వాళ్ళ సృజనాత్మకతకు ప్రతీకగా వాళ్ళు బతుకమ్మలను చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. ఇది అంటే నేటి తరం యువతకు మన సంస్కృతి సాంప్రదాయాల మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ వారి యొక్క సృజనాత్మకతను కూడా మన పండుగలకు మేళవిస్తూ ఈ విధంగా బతుకమ్మలు తయారు చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి విద్యార్థినిని నేను అభినందిస్తున్నాను. గౌరీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా ఎంగిలిపూల బతుకమ్మ శుభాకాంక్షలు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం SN Telugu news TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.